శ్రీ గురుభ్యో నమః. శ్రీ శివాయ గురవే నమః. నా గురుదేవులు సంత సదానందగిరి బాబా గారికి, నా గురువులు హిమాలయగిరి మహారాజు వారికి, నా గురువులు దేవానందగిరి మహారాజు గారి పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శివాయ గురవే నమః. శ్రీ శ్రీమాత్రే నమః. గురు చరిత్ర అధ్యాయం 9. సిద్ధ సరస్వతి నామధారకునితో ఇంకా ఇలా చెప్పసాగారు. శ్రీపాదుల రూపంలో అవతరించిన దత్తాత్రేయ స్వామి సాక్షాత్తు భగవంతుడు, సకల తీర్థస్వరూపుడు అయినా కూడా సాధకులకు సన్మార్గం చూపడానికి ప్రతిరోజు 3 కాలాలలోనూ కృష్ణానదికి వెళ్ళి స్నానము, అర్ఘ్యము మొదలైన విధులన్నీ నిర్వర్తించుకుని మఠానికి తిరిగి వస్తూ ఉండేవారు. ఎవరి కృపాదృష్టి వలన భక్తులకు గంగా స్నాన ఫలం కంటే కూడా ఎక్కువ పవిత్రత, పుణ్యము కలుగుతాయో అటువంటి స్వామికి నదీ స్నానం వలన కలుగబోయే పుణ్యం ఇంకేముంటుంది? ఆ గ్రామంలో ఒక చాకలి ఉండేవాడు. ఒకరోజు అతడు కృష్ణానదిలో బట్టలు ఉతుకుతూ ఉండగా శ్రీపాదస్వామి స్నానానికి వెళ్ళారు. ప్రశాంతత, దివ్య వర్చస్సులతో వెలిగిపోతున్న స్వామిని చూడగానే ఆ చాకలివాని హృదయంలో ఆయనపై అపారమైన భక్తి శ్రద్ధలు కలిగాయి. వారి రూపాన్ని చూస్తుంటేనే అతడి మనస్సుకెంతో శాంతి, చెప్పలేని ఆనందము కలుగుతున్నాయి. నాటి నుండి అతడు స్వామి నదీ స్నానానికి వచ్చినప్పుడెల్లా దారిలో ఆయనకు సాష్టాంగ నమస్కారాలు చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు అతడు నమస్కరించుకుంటున్నప్పుడు శ్రీపాదస్వామి అతనితో, నాయనా, నీవు నిత్యము ఇంత శ్రద్ధాభక్తులతో నమస్కరిస్తున్నావు, నీ సేవ వలన మాకు సంతోషమైంది అన్నారు. నాటి నుండి అతడికి సంసార చింత నశించి మరింత భక్తి శ్రద్ధలతో స్వామిని సేవించసాగాడు. ప్రతిరోజు అతడు స్వామి యొక్క ఆశ్రమ ప్రాంగణమంతా శుభ్రంగా చిమ్మి, నీళ్లు చల్లి, ముగ్గులు పెట్టి ఆ తరువాతనే తన కులవృత్తి చేసుకోవడానికి నదికి వెళ్తూ ఉండేవాడు. ఒక వసంత ఋతువులో వైశాఖ మాసంలో ఒకరోజు స్వామి నవ్వుతూ అతనితో, వరే, నువ్వు రాజువై జన్మించి రాజ్యమేలుతావురా అన్నారు.
అతనికి ఆ మాటలు అర్థం కాలేదు. తర్వాత ఒకరోజు అతడు గుడ్డలు ఉతుక్కోవడానికి నదికి వద్దకు వెళ్ళినప్పుడు అక్కడ సుందర యువతీ జనంతో కలిసి విహారార్థమై నదికి వచ్చిన ఒక యువరాజును, అతని వెంట వైభవంగా తరలి వచ్చిన పరివారాన్ని చూశాడు. ఆ దృశ్యాన్ని చూసి అతడు సమ్మోహితుడై తాను నిరంతరం చేసుకునే నామస్మరణని కూడా మరిచి తన్మయుడై కొంతసేపు ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయాడు. తర్వాత అతడు, మానవ జన్మమెత్తాక ఇటువంటి వైభవము సుఖము అనుభవించకపోతే జీవితమే వ్యర్థము. ఆ రాజు ఎంతటి అదృష్టవంతుడు, ఇతనికి ఇంత వైభవం రావడానికి అతడు ఎంతటి భక్తితో గురువుని సేవించి గురుసేవ చేసుకున్నాడో, నాకింతటి వైభవం ప్రాప్తించడం కలలోని మాట అనుకున్నాడు. ఇంతలో మధ్యాహ్నమయ్యింది. శ్రీపాదస్వామి స్నానం చేయడానికి నదికి వచ్చాడు. అతడు స్వామికి నమస్కరించి, స్వామి, ఆ యవనరాజు యొక్క వైభవం చూస్తుంటే ఆశ్చర్యము సంతోషము కలుగుతున్నాయి అని మళ్ళీ, అజ్ఞానం వల్ల నేను ఇలా భ్రమించానే కానీ నిజానికి మీ స్థితియే నిజమైనది, సౌఖ్యం ఇవ్వగలిగినది ఇప్పుడని తోస్తుంది స్వామి అని చెప్పాడు. శ్రీపాదస్వామి, దానికేముంది, నీవు పుట్టింది మొదలు కష్టం చేసుకునే జీవిస్తున్నావు, అందువలన అతన్ని చూడగానే నీకు రాజభోగాలపై ప్రీతి కలగడంలో ఆశ్చర్యమేమీ లేదు. నాయనా, నీవు రాజువు కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నావు కదా, నిస్సంకోచంగా చెప్పు అని చెప్పి అడిగారు. చాకలి వెంటనే స్వామికి నమస్కరించి, స్వామి, నా అజ్ఞానం మన్నించి నన్ను అనుగ్రహించు అని వేడుకున్నాడు. స్వామి, నాయనా, స్వామి అప్పుడు ఇలా అంటున్నారు, నాయనా, మనస్సులో బలంగా కలిగిన సంకల్పం నెరవేరవలసినదే. ఇక్కడ చూడండి, మనం యోగంకి ముందు సామాన్యమైన ఆధ్యాత్మిక జీవితాన్ని గడుపుతూ సంసారములుగా జీవిస్తున్నప్పుడు బలంగా కలిగిన కోరికలను తీర్చుకోవచ్చు అని గురువు కూడా ఇక్కడ చెప్తున్నాడు. అయితే అవి ధర్మబద్ధంగా ఉండాలి, అవి మనకు శ్రేయస్సుని కలిగిస్తూ మనతో పాటు ఉన్న ప్రకృతికి, ప్రకృతిలోని జీవకోటికి కూడా హితం కలిగించే కోరికలై ఉండాలి. అంతేకాని భగవంతుడిని చాలామంది ఇప్పుడు వింటున్నది ఏంటంటే దేవుణ్ణి ఏం అడగకూడదట. అడగొచ్చు, చక్కగా అడగొచ్చు. ఆరోగ్యం అడగండి, ఆనందం అడగండి, సుఖమైన సంపదలను అడగండి, మీ జీవితంలో పరిపూర్ణ ఆధ్యాత్మిక అభివృద్ధిని ప్రార్థించండి. ఇలా అన్ని విషయాలు సంసార ఆశ్రమంలో ఉన్నవారు, అంటే గృహస్థాశ్రమంలో ఉన్నవారు భగవంతుణ్ణి ప్రార్థన చేసి పొందవచ్చు. అదే ఇక్కడ గురువుగారు కూడా చెప్తున్నారు. లేకుంటే ఇలాంటి వాసనలు మిగిలి ఉన్నంత వరకు మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ ఉండవలసిందే. అక్కడ చూసారా, ఎవరికైతే అన్ని కోరికలు తీరుతాయో వారికి జన్మరాహిత్యమైన యోగం ప్రాప్తిస్తుంది. నీకు ఆ రాజ్యసుఖాలు ఈ జన్మలోనే కావాలా లేక మరు జన్మలో కావాలా, సంకోచించకుండా చెప్పు అన్నారు. అప్పుడు అతడు సిగ్గుతో తల వంచుకొని, ఇప్పుడు నేను ముసలివాడినయ్యాను, ఈ జన్మలో అంతటి సుఖం లభించినా తృప్తిగా అనుభవించలేను, కనుక నాకు అవి మరు జన్మలో లభిస్తే వాటిని ఆ జన్మాంతము అనుభవించగలుగుతాను అన్నాడు. ఇక్కడ కూడా అతను ఎంత అద్భుతంగా కోరారో చూసారా? ఎందుకంటే అక్కడ సద్గురువుని సేవిస్తున్నాడు కనుక అతని మనస్సు బుద్ధి వికసించి అతను అంత చక్కగా గురువుతో జ్ఞానంగా మాట్లాడగలిగాడు. అప్పుడు స్వామి, నాయన, ఇలాంటి కోరికలు తమో గుణం వలన కలుగుతాయి. అవి కలిగాక ఇంద్రియాలను మనస్సును తృప్తిపరుచుకోవాలి, లేకుంటే మనసు నిర్మలమవక ఎన్నో జన్మలకు కారణమవుతుంది. నీలో రాజ్యకాంక్ష, సుఖలాలస బలీయంగా ఉన్నాయి కనుక నీవు మరుజన్మలో మృదుర దేశంలో యువరాజు వంశంలో జన్మిస్తావు అన్నారు. అది విని రజకుడు, స్వామి, మీరిచ్చిన వరం నాకు ఇష్టమైనదే, కానీ వచ్చే జన్మలో నాకు రాజ్యం లభించినా నన్ను మీకు దూరం చేయవద్దు, మీ యందు దృఢభక్తి ఉండేలా అనుగ్రహించండి, అప్పుడు నాకు మతద్వేషం ఉండకూడదు అని వేడుకున్నాడు. శ్రీపాదస్వామి, ఇప్పుడు నీ వెట్టి వైభవం చూసావో అట్టిదే మరుజన్మలో పొందుతావు, అప్పుడు కూడా మేము అవతరించవలసిన అవసరం వస్తుంది, అప్పుడు మేము నృసింహ సరస్వతి అనే సన్యాసి రూపంలో ఉంటాం. వృద్ధాప్యంలో నీకు నా దర్శనమవుతుంది, తక్షణమే నీకు జ్ఞానోదయం అవుతుంది, భయం లేదు, ఇక నీవు వెళ్ళి రావచ్చు అని ఆశీర్వదించి ఒక వింతైన నవ్వుతో అతని వైపు చూశారు. ఆ రజకుడు అక్కడికక్కడే క్రింద పడి మరణించాడు. శ్రీపాదులు ఇలాంటి లీలలెన్నో చేసి భక్తులను అనుగ్రహిస్తూ ఇంకొంతకాలం కురువపురంలోనే ఉన్నారు. ఆయన నివాసం వలన ఆ కురుపురం ఎంతో ప్రసిద్ధికెక్కింది. ఒకనాడు ఆయన, నేను ఇంతకు ముందు అంబికకు జీవితాంతము శివపూజ చేస్తే మరుజన్మలో నా వంటి పుత్రుడు కలుగుతాడని ఆశీర్వదించాను. నాతో సమానుడు మరొకడు లేడు కనుక నేను ఆమె గర్భవాసాన అవతరించి నా మాట నిలబెట్టుకోవాలి అని తలచారు. అటు తర్వాత ఒక ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష ద్వాదశి హస్తా నక్షత్రము నాడు శ్రీపాద శ్రీవల్లభులు కృష్ణానదిలో మునిగి అంతర్హితులై మరొక చోట వేరొక రూపంలో అవతరించారు. అయినప్పటికీ సూక్ష్మ రూపంలో ఇక్కడే ఉన్నారని తెలిపే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. భక్తి శ్రద్ధలతో కురుపురం దర్శించే వారికి ఆ స్వామి ప్రత్యక్షుడే. అందువల్లనే కురుపురం అంతటి శ్రేష్టమైన క్షేత్రంగా మారింది. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఇప్పుడు మనం ఈ రోజుతో గురువారం పారాయణ పూర్తి చేసుకున్నాం. అంటే ఇక్కడ మనం 49 రోజులు రోజుకొక అధ్యాయాన్ని అందించాలని సంకల్పించాము కనుక మీకు ప్రతిరోజు ఒక అధ్యాయం చదివి, లేదా ఇంకా చిన్న చిన్న అధ్యాయాలు అయితే రెండింటిగా కలిపి చదివి వినిపిస్తున్నాను. కానీ మీరు కానీ సప్తాహం పూర్తి చేసుకోవాలి అని అనుకుంటే చక్కగా ప్రారంభం నుంచి మొదలుకొని 9వ అధ్యాయం వరకు మొదటి రోజు పారాయణ వినడం ద్వారా కూడా ఎంతో సత్ఫలితం లభిస్తుంది. గురుచరిత్ర పారాయణ సద్గురు సన్నిధిని, సద్గురువు యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తుంది. చూసారా, ఆయనను స్మరించి నమస్కరించినంతటనే ఆయన ఆశ్రమానికి వెళ్ళి తన శరీరాన్ని ఉపయోగించి సేవ చేసిన ఫలితంగా ఒక చాకలి మహారాజు యోగ్యతను పొంది భగవత్తత్వంలో మోక్షాన్ని పొందినాడు. కనుక గురువుని ఆరాధించడం, గురుపాదుకలను స్మరించడం ఎంతో పుణ్యప్రదం. శ్రీ దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమో నమః. శ్రీ గురు చరిత్ర 10వ అధ్యాయంతో నా గురుదేవులు శ్రీ సంత్ సదానందగిరి బాబా గారికి, హిమాలయగిరి మహారాజు వారికి, దేవానందగిరి మహారాజు పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శివాయ గురవే నమః. శ్రీ శ్రీమాత్రే నమః. సిద్ధయోగి చెప్పినదంతా శ్రద్ధగా వింటున్న నామధారకుడు, స్వామి, శ్రీపాద శ్రీవల్లభులు కృష్ణానదిలో అంతర్ధానమై వేరొక చోట మరొక అవతారం ఎత్తారని చెప్పారు కదా. అటువంటప్పుడు ఆయన గుప్త రూపంలో కురువపురంలో ఉన్నాడని, ఇప్పటికీ అక్కడ తమను ప్రార్థించిన భక్తుల్ని రక్షిస్తున్నారని కూడా చెప్పారే, అదెలా సాధ్యం అని అడిగాడు. నాయన, శ్రీపాదస్వామి సాక్షాత్తు భగవంతుడే. భగవంతుని మహిమకు అంతులేదు. ఆయన ఏమైనా చేయగల సమర్థుడు. మొదట ఒక్కడుగా ఉన్న ఆయన తర్వాత త్రిమూర్తుల రూపం ధరించి వేరువేరు కార్యాలు చేయడం లేదా? శ్రీపాదులు ఆ త్రిమూర్తుల స్వరూపమే. ఆయన మహిమకు సంభవము అసంభవము అన్నది లేదు. ఆయన అంతర్ధానమయ్యాక కూడా ఆ క్షేత్రంలో తనని ఆశ్రయించిన భక్తులను రక్షిస్తున్నారని తెలిపే దివ్యలీలనొకదాన్ని చెబుతాను, శ్రద్ధగా విను. కాశ్యపస గోత్రీకుడైన వల్లభేషుడనే బ్రాహ్మణుడు వాణిజ్యం చేసుకొని జీవిస్తూ ఉండేవాడు. అతని కుటుంబం చాలా పెద్దది. కురువపురంలో అంతర్హితుడైన శ్రీపాదస్వామి తమను సేవించిన భక్తులను రక్షిస్తూ సూక్ష్మ రూపంలో ఆ క్షేత్రంలోనే ఉన్నారని విని అతడు స్వామికి భక్తుడయ్యాడు. అతడు ప్రతి సంవత్సరము నియమంగా ఒక్కసారైనా కురువపురం దర్శించి స్వామిని సేవిస్తూ ఉండేవాడు. ఒకనాడతడు స్వామిని స్మరించి తనకు వ్యాపారంలో మంచి లాభం వస్తే స్వామి దర్శనానికి కురువపురం వెళ్ళి అక్కడ ఆయన ప్రీతి కొరకు 1000 మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తానని మొక్కుకున్నాడు. అప్పటి నుండి అతడు స్వామిని స్మరించి ఏ పట్టణానికి వెళ్ళినా అక్కడ స్వామి దయ వలన అతడు ఆశించిన కంటే ఎన్నో రెట్లెక్కువ లాభం రాసాగింది. అందువలన అతనికి భక్తి విశ్వాసాలు మరింత దృఢమయ్యాయి. అతడు తనకొచ్చిన లాభానికి ఎంతో సంతోషించి తన మొక్కును చెల్లించుకోవడానికి కావలసిన డబ్బును మూటగట్టుకొని కురువపురానికి బయలుదేరాడు. నలుగురు దొంగలు అతని వద్ద ఎంతో డబ్బున్నదని పసిగట్టి యాత్రికుల వేషాలు ధరించి అతనికి తోడైనారు. తాము కూడా ప్రతి సంవత్సరము కురువపుర కురువపుర యాత్ర చేస్తూ ఉంటామని చెప్పి అతనితో ఎంతో ఆదరంగా ప్రవర్తించి అతనిని నమ్మించారు. ఇలా 2-3 రోజుల ప్రయాణం చేసిన తర్వాత వాళ్ళంతా ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి చేరగానే ఆ దొంగలు అతనిపై పడి అతని తల నరికి అతని వద్ద ఉన్న ధనం అపహరించారు. తర్వాత ఆ సంగతి ఎవరికీ తెలియకుండా చేయాలని తలచి ఆ దేహాన్ని దహనం చేయడానికి సిద్ధమయ్యారు. వల్లభేషుడు మరణించే ముందు చివరి క్షణంలో శ్రీపాదవల్లభ అని కేక పెట్టాడు. అందువలన భక్తరక్షకుడైన శ్రీపాద శ్రీవల్లభులు జడలు, భస్మము, త్రిశూలము ధరించిన యతి రూపంలో ఆ దొంగలకు ప్రత్యక్షమై త్రిశూలంతో వాళ్ళని పొడిచి చంపాడు. అప్పుడు ఆ దొంగలలో ఒకడు ఆయన పాదాలపై పడి, ప్రభు, నేను దుష్టబుద్ధితో ఈ బ్రాహ్మణుని వెంబడించలేదు, నేను తెలియక వీరిని దారిలో కలిశాను, నిజానికి నేనెప్పుడూ దొంగతనం చెయ్యలేదు, కావాలంటే సర్వసాక్షి అయిన మీరు మీ అంతర్దృష్టితో గమనిస్తే మీకే తెలుస్తుంది, స్వామి నన్ను క్షమించి విడిచిపెట్టండి అని ప్రార్థన చేసుకున్నాడు. స్వామి అతనికి అభయమిచ్చి కొంచెం విభూతి ప్రసాదించి దానిని వల్లభేషుని శరీరంపై చల్లి తెగిపడి ఉన్న తలను మొండానికి అతికించమని ఆదేశించి అతడలా అతికిస్తుండగా శ్రీపాదస్వామి వల్లభేషుని శిరస్సుపై తమ అమృత దృష్టిని సారించి మరుక్షణమే అంతర్ధానమయ్యారు. వల్లభేషుడు తిరిగి బ్రతికాడు. అతనికి పూర్తి స్పృహ వచ్చేసరికి సూర్యోదయమైంది. అతను ప్రక్కన ఒక వ్యక్తి మాత్రమే ఉన్నాడు. వల్లభేషునికి అంతకుముందు జరిగిందేది గుర్తులేదు. అందువలన అక్కడ చచ్చిపడి ఉన్న దొంగలను చూసి ఆశ్చర్యపడి, వీళ్ళందరూ ఎలా మరణించారు, నీ ఒక్కడివే ఎలా బ్రతికావు, అసలు ఇంతకు ఏం జరిగింది, ఇంత జరిగినా నీ ఒక్కడివి ఇంకా ఇక్కడే ఉన్నావేమిటి అని అడిగాడు. అప్పుడు అతడు, అయ్యా, ఇప్పుడు ఒక అద్భుతమైన దైవలీలే జరిగినది. మనని అనుసరించిన వారు దొంగలే కానీ వాళ్ళు యాత్రికులు కారు. వారు నిన్ను చంపి నీ ధనం అపహరించారు. ఇంతలో ఒక తపస్వి వచ్చి ఈ దొంగలను చంపి నిన్ను బ్రతికించారు. నీకు నన్ను కాపలాగా ఉంచి ఆయన అంతర్ధానమయ్యారు. ఆ మునీశ్వరుడెవరో గాని సాక్షాత్తు పరమశివునిలా ఉన్నారు అని చెప్పాడు. ఆ మునీశ్వరుడు సాక్షాత్తు శ్రీపాద వల్లభులేనని తెలుసుకొని భగవంతుడైన ఆయన దర్శనం తనకు లభించనందుకు వల్లభేషుడెంతో దుఃఖించి పరితపించాడు. అతడు వెంటనే భగవంతుని అనుగ్రహాన్ని తలుచుకొని అమితోత్సాహంతో ఆ ధనం తీసుకుని కురువపురం చేరాడు. అక్కడ శ్రీపాదుని పాదుకలను సకలోపచారాలతో పూజించి ముందు తాను అనుకున్నట్లుగా 1000 మందికి కాక 4000 మంది బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వారందరినీ సత్కరించి సంతోషపెట్టాడు. ఈ విధంగా శ్రీపాదస్వామి కురువపురంలో అదృశ్యంగా ఉంటూ ఇలాంటి లీలలెన్నో చేశారు. నేటికి సజ్జనులకు అక్కడ ఆయన దర్శనమిస్తున్నారు. అయినప్పటికీ ఆయన శ్రీ నృసింహ సరస్వతి అనే యతిగా వేరొక చోట అవతారమెత్తి లోకోద్ధరణ చేశారు. భక్తులు ఎక్కడున్నప్పటికీ శ్రీపాద స్మరణ చేస్తే చాలు, వారికి స్వామి అభీష్టాలనిచ్చి రక్షిస్తాడు. అట్టి స్మరణకు అనుగుణమైన నామం తరతరాలుగా ఇలా ఉన్నది అన్నారు సిద్ధముని. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 అవధూత చింతన దిగంబరా. ఈ విధంగా భగవంతుని నిత్యం కీర్తించడం ద్వారా శ్రీ దత్తాత్రేయ స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. శ్రీ దత్తాత్రేయ గురవే నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి స్వామి దేవతాభ్యో నమః.